హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ చలిమిడి. ఏ శుభకార్యాలకైనా, పెళ్ళిళ్ళకైనా, తర్వాత సీమంతాలకి మనం ఎక్కువగా చలివిడి అనేది చేసుకుంటాం. ఈ చలివిడి పాతకాలపు Traditional recipe. చలివిడి అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు. చలివిడికి చాలా బాగుంటుంది తినడానికి. ఇలా వేడివేడిగా చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఈ చలివిడిని పంచదారతోటి, బెల్లంతోటి రెండు రకాలుగా చేసుకోవచ్చు. బెల్లంతో చేసే చలివిడి మనం అరిసెలు అది చేస్తున్నప్పుడు బెల్లంతో చేస్తుంటాం కదా, ఆ చలివిడి తినడానికి అయితే చాలా బాగుంటుంది కదా. నేను ఈరోజు పంచదారతోటి చేసి చూపిస్తున్నాను. చేసుకోవడానికి ప్రాసెస్ అయితే చాలా ఎక్కువే ఉంటుంది. ముందుగా ప్రిపరేషన్ అయితే ఉంటుంది. అప్పటికప్పుడైతే చలివిడిని అయితే చేసుకోలేము. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, చలివిడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, వెంటనే చేసుకుని తినాలనిపించేస్తుంది కదా. చలివిడి కానీ బాగా కుదిరితే ఇలాగా చేస్తే మాత్రం చేతికి అంటుకోకుండా ముద్దలా రావాలి. అప్పుడే చలివిడి అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నేను ఇక్కడ రెండు కప్పుల రైస్ అయితే తీసుకుంటున్నాను. సోనా మసూరి రైస్. నేను రైస్కి అయితే ఏదైతే తీసుకుంటామో ఆ రైస్నే యూస్ చేస్తున్నాను. కంట్రోల్ రైస్తో చేస్తే చాలా బాగా వస్తుంది. ఇండియాలో మనకి దొరుకుతాయి కదా, వీలైతే ట్రై చేయండి. అరిసెలు అవి చేయడానికి ఎక్కువగా కంట్రోల్ రైస్నే వాడతారు కదా, చలిమిడికి కూడా కంట్రోల్ రైస్తోనే చాలా బాగుంటుంది. సోనా మసూరి రైస్తో కూడా చాలా బాగా వచ్చింది. టూ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. లేదంటే నైట్ టైం అయినా నానబెట్టుకుని మార్నింగ్ చేసుకోవచ్చు. ఇలాగా సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి రైస్ని. రైస్లో అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక పొడి క్లాత్లోని ఇలాగా ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టకూడదు. రైస్కి అస్సలు వాటర్ అనేది లేకుండా ఇలాగా ఒక పొడి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా డ్రై అయిపోగానే బియ్యం అనేది పొడి పొడిగా అయిపోతూ ఉంటాయి. అంతవరకు ఆరబెట్టుకోవాలి. చలివిడి చేసుకోవడం చాలా ఈజీ, కానీ ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఉంటుంది. రైస్ నానబెట్టుకోవడం, వాటిని పిండి చేసుకోవడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. రైస్ ఇలాగ పొడి పొడిగా ఆరిపోవాలి. ముందుగా ఎండు కొబ్బరి ముక్కలను, జీడిపప్పుని ఇలాగా నెయ్యిలోని వేయించుకోవాలి. ఎక్కువగా నెయ్యి పడుతుంది చలివిడికి, ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నెయ్యిలోని వేయించుకోవాలి. చలివిడికి ఎండు కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలాగ వేయించుకోవాలి.
బియ్యం అయితే ఆరిపోయాయి. ఇంకా పొడి చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకోవాలి. కానీ పట్టుకుంటే మాత్రం చల్లగా ఉండాలి రైస్, మరీ డ్రైగా ఉండకూడదు. ఈ స్టేజ్లో ఈ రైస్ని తీసుకుని మిక్సీ జార్లో బాగా పొడి చేసుకోవాలి. మిక్సీ జార్లో పొడి చేస్తున్నప్పుడు అన్నిటినీ ఒకేసారి వేసుకోకూడదు, సగానికే తీసుకోవాలి. వేయించిన జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలను నెయ్యితో పాటు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒకేసారి వీటిని మిక్సీ చేసేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే సగం సగం చేసుకోవాలి. మిగతా బియ్యం తడారిపోకుండా ఇలాగ క్లాత్ తోటి కప్పి ఉంచాలి. అప్పుడే రైస్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఎక్కువగా ఈ సలివిడిని పెళ్ళిళ్ళకి వాటికి సారీని ఇవ్వడానికి చేస్తుంటారు కదా, అలాగే సీమంతం చేసినప్పుడు చలివిడిని ఎక్కువగా చేసి పెడుతుంటారు. తింటే చాలా మంచిది అంటారు కదా ఆ టైంలోని. ఎక్కువగా ఈ చలివిడి సమ్మర్ హాలిడేస్కి ఇండియాకి వెళ్ళినప్పుడు అరిసెలు చేస్తారు, కంపల్సరీగా అరిసెలు చేస్తారు. వెళ్ళేటప్పుడు మాకు ఇస్తారు. ఆ టైంలోని బెల్లంతో చేసిన చలివిడి అయితే ఎక్కువగా తింటుంటాము. ఈ సమ్మర్ హాలిడేస్కి ఇండియాకి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే మేము Bangkokలోనే చలివిడి చేసుకుంటున్నాము. అది పంచదారతో చేస్తున్నాను. ఇంకా అరిసెలు ఇంకా అలాంటి పెద్ద పెద్ద వంటలు చేయాలంటే ఒక్కరే చేయలేరు, ఇద్దరు ముగ్గురు అయితే ఉండాలి. చలివిడి అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మిక్సీ జార్లోని ఇలాగ మెత్తగా పొడిలా చేసుకోవాలి. తడిపిండి అయితే ఇలా ఉంటుంది. ఇంకొంచెం మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా తడిపిండిని అయితే రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. దీన్ని జల్లించుకోవాలి, అయినా సరే నూకలాగా వస్తుంది. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. రెండు కప్పుల రైస్కి ఒక కప్పు నేను షుగర్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ బాగా మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ వైట్ కలర్ ప్యాన్లోనైతే సరిగా కనిపించడం లేదు. పంచదార అంతా బాగా కరిగిపోయి పాకం వచ్చినంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల పిండిని జల్లించేసుకోవాలి.
తడిపిండిని ఇలాగ జల్లెడ తీసుకుని జల్లించుకోవాలి. బాగా మిక్సీ చేయడం వల్ల నూకైతే నాకు ఎక్కువ రాలేదు, చాలా సాఫ్ట్గా ఉంది పిండి, తడిపిండి. ఇలా తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు ఇలాగ మిక్సీలోనే చేసుకోవచ్చు తడిపిండి కూడా. పిండి చూసారా మిల్లులో పట్టించినట్టు ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చేసిన పిండితో అరిసెలేంటి, చలివిడేంటి, ఏది చేసుకున్నా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పిండిని అంతా బాగా జల్లించుకోవాలి. బియ్యం ఎక్కువగా నానితే పిండి అంత బాగా వస్తుంది. పిండి తడి ఆరిపోకుండా ఇలా జల్లించుకున్న వెంటనే పాకంలో వేసేసుకోవాలి. చూసారా, ఇలా తడిగా ఉన్న పిండిని ఒకసారి గట్టిగా పట్టుకుంటే ఇలాగా ఉండలాగా రావాలి. ఇలాగ ముదురు పాకం తీసుకోవాలి. గట్టి తీగ పాకం వచ్చినంత వరకు పాకాన్ని మరిగించుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇలాగ ముదురు పాకంని చెక్ చేసుకుని పిండిని యాడ్ చేసేసాను. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని ఇలాగ పాకం వేసినప్పుడు ఉండలాగా రావాలి, అప్పుడే పాకం వచ్చినట్లు. ఈ విధంగా ముదురు పాకం, గట్టి తీగ పాకం వస్తే సరిపోతుంది. వెంటనే పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఈ విధంగా పిండి అంతా పాకంలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఇదంతాను. చలివిడికి ఎప్పుడు ఒకేసారి గట్టిగా చేసుకోకూడదు, గట్టిగా రాయిలా ఉంటుంది. పిండి కూడా లోపలంతా పొడి పొడిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా లూజ్ లూజ్గా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యితో పాటు యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఉడికి దగ్గర పడుతుంది. అంతవరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చలివిడి ఫస్ట్ ఇలాగే ఉంటుంది, తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. మీకు ఇంకా గట్టిగా కావాలనుకుంటే కొంచెం తడిపిండి ఉన్న యాడ్ చేసుకోవచ్చు. గట్టిగా ఉంటే చలివిడి పిండి పిండిగా ఉంటుంది. ఇలాగ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి లాస్ట్లో ఎలా ఉంటుందో చలివిడి. ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే లో ఫ్లేమ్లోని చలిమిడి అనేది రెడీ అయిపోతుంది. చల్లారనివ్వాలి అంతే. చూసారా చలిమిడి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని చల్లారనివ్వాలి. చలిమిడి ఎప్పుడైనా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చలిమిడి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. దీన్ని ఇలాగా వేడివేడిగానే తినాలనిపించేస్తుంది కదా. ఇలా కూడా తినొచ్చు. వేడివేడిగా ఉన్న చలివిడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Tasty tasty traditional recipe chalimidi అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత చలిమిడిని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
చలివిడి చాలా సాఫ్ట్ సాఫ్ట్గా డ్రై ఫ్రూట్స్ తోటి, జీడిపప్పు, ఎండు కొబ్బరితోటి అయితే తినడానికైతే చాలా టేస్టీగా ఉంది. ఇలా వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరు. చల్లారిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ ఇలా చేసుకున్న వెంటనే తినకుండా అయితే అస్సలు ఉండలేము. ఇలా వేడివేడిగానే టేస్ట్ చేసేయాలి ఫస్ట్. ఇందులో చలిమిడి కన్నా జీడిపప్పు, కొబ్బరి ముక్కలు ఎక్కువ ఉన్నాయి. చాలా టేస్టీగా ఉంది కొబ్బరి తింటుంటే. చల్లారిన తర్వాత చలిమిడి చూసారా ఎంత బాగా గట్టిపడిపోయిందో. పాకం అనేది బాగా వస్తే చలిమిడి అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుని దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మిక్సీలో చేస్తున్నాను. సోనా మసూరి రైస్ తోటి వస్తుందా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంత సాఫ్ట్గా చలివిడి నేను ఎప్పుడూ చేయలేదు. చలిమిడి చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. పాకం బాగా వస్తే చలివిడి అనేది ఇలా వస్తుంది. దీనిని ఇలాగా ఉండలా చేస్తే చేతికి అంటుకోకుండా రావాలి. చలివిడిని తీసుకుని ఇలా ఉండలా చేస్తే చేతికి అస్సలు అంటుకోకూడదు. అప్పుడే చలివిడి అనేది బాగా వచ్చినట్టు, పాకం బాగా కుదిరినట్టు. ఈ చలివిడిలో కొంతమంది గసగసాలను కూడా వేస్తారు. ఎండు కొబ్బరిని నెయ్యిలో వేయించినప్పుడు గసగసాలను కూడా వేయించుకొని చలివిడిలోకి వేస్తారు. ఇది guys tasty tasty traditional recipe చలిమిడిని ఎలా చేసుకోవాలో చూసారే కదా. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.